మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు కొంచెం శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. బంధువుల ద్వారా మీకు సహాయాన్ని పొందుతారు. నూతన పరిచయాలు ఏర్పడడం వలన వ్యాపార రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలించడం వలన కుటుంబ సభ్యుల్లోపట సంతోషంగా గడుపుతారు, ఉంటారు. మకర రాశి వారు ఈరోజు శనికి ఏదైనా నల్లటి వస్త్రాన్ని సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా ఉంది. ఫలితాలు కొంత వ్యతిరేకంగా రావచ్చును. ప్రయత్నాల్లోపట కొంత లోపం కూడా కలగవచ్చును. మీ యొక్క తోటివారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించిన పనులు వేగంగా ముందుకు కొనసాగుతాయి. మీరు తొందరపడి కఠినంగా మాట్లాడకుండా ప్రశాంతంగా నెమ్మదిగా ఇంటి లోపట మాట్లాడండి. సభ్యుల యొక్క సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. ఈరోజు అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా ఆలోచించి మీ యొక్క ఖర్చు చేయండి, అనవసరంగా చేయవద్దు. కుంభరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించడం వలన మంచి శుభయోగం పొందుతారు. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఒత్తిడి తగ్గుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల లోపట కొంత ముందుకు వెళ్తారు. ఆర్థిక పరిస్థితులు ఈరోజు మీకు అనుకూలంగా ఉండి కొంత డబ్బు చేతికి వస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు అలాగే కొనసాగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు ఉంటుంది. మీన రాశి వారు ఈరోజు శనికి తైలాభిషేకం చేయించి శని అష్టోత్తర నామాలు చదువుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.